జయ శ్రీనివాస జయ వెంకటేశ వృషశైలనాథ శ్రీ పద్మనాభ వైకుంఠనాథ జయ విష్ణుతేజ రాజాధిరాజ తవ జయ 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 దేవాధిదేవ జయ వాసుదేవ శ్రీరామచంద్ర జయ కల్కి రూప శౌరీశ దేవి నినాద జయ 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 జయ.
ఈ ఏప్రిల్ మాసమైనటువంటి నాలుగో నెలలో వృశ్చిక రాశి కలిగినటువంటి ప్రేమికులకి, తర్వాత ఈ రాశి కలిగినటువంటి వారిలో ప్రేమకు సంబంధించిన ప్రేమ ఫలితాలకు సంబంధించినటువంటి అంశాలలో ఈ నాలుగో నెల అయినటువంటి చైత్రమాసంలో ఏ విధమైనటువంటి ప్రేమ ఫలితాలు వస్తాయి, అలాగే ప్రేమికుల మధ్య తీసుకోవాల్సిన కొన్ని జాగ్రత్తలు, ఈ ఏప్రిల్ మాసం యందు ప్రేమికులకు జరిగేటటువంటి కొన్ని ముఖ్యమైనటువంటి వ్యతిరేకతలు ఏమిటి, ఏ అంశాల పట్ల ఏ విధమైనటువంటి తగు నిర్ణయాలు తీసుకొని ముందుకు వెళ్ళగలిగితే సమస్యల్లో పడకుండా ఉంటారు, ఏ అంశాల పట్ల ఏ విధమైన నిర్ణయాలు తీసుకోవాలనే దాని గురించి ఈ వీడియోలో మీకు నేను కొన్ని విషయాలు పూర్తిగా వివరణ తెలియపరుస్తాను. ఒకటవ తారీఖు మంగళవారంతో మొదలుకొని ముప్పయో తారీఖు బుధవారము తదియతో ముగిసేటటువంటి ఈ వ్యవధులలో ఈ ఏప్రిల్ మాసకాలం, అలాగే ఈ ఏప్రిల్ మాసంలో ముందుగా మనకి తెలుగువారి సంవత్సర ప్రకారమైనటువంటి తెలుగునామ సంవత్సరంలో ఈ విశ్వసనామ సంవత్సరం కూడా ఈ మాసకాలంలో ప్రారంభం అవుతుంది. కాబట్టి ఈ సంవత్సరాన్ని మనం సంతరించుకొని అలాగే ఈ సమయకాలమైనటువంటి ఈ మాసంలో కొన్ని ముఖ్యమైనటువంటి విషయాలను కూడా మీకు తెలియపరచడం జరుగుతుంది. ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి వారికి ఎక్కువ శాతం ఈ సమయంలో ఎక్కడా కూడా మీరు ప్రేమకు సంబంధించినటువంటి విషయాల్లో నిర్లక్ష్యం చేయటం కానీ, ఇష్టపడినటువంటి వారు మీ మీద చూపిస్తున్నటువంటి ప్రేమని మీరు రాంగ్గా డైవర్ట్ చేసుకోవటం కానీ, తర్వాత మనకు సంబంధించినటువంటి స్త్రీయేగా మనకు సంబంధించినటువంటి వ్యక్తే కదా అని స్త్రీ కానీ పురుషుడు కానీ అనుకోవటము, ప్రేమికులు ఇరువురు మధ్యలో కాస్త నిర్లక్ష్యం చేయటము, తర్వాత వేరే మీ వ్యక్తిగత ఏ కారణాలైనా ఉన్నప్పటికీ మీ ప్రేమకు సంబంధించిన సరైనటువంటి రెస్పెక్టు విలువను మీరు ఇవ్వకపోతే తప్పకుండా మీకు జరిగేటటువంటి సమస్య ఏమిటి అంటే, ఆ సమస్య వచ్చేసరికి మీలో మీరు అన్ఎక్స్పెక్టెడ్గా విడిపోవటము, దూరం అవటము, కలిసి ఉండాల్సిన వారు కూడా విడిపోయేటటువంటి ప్రభావాలు జరగటము, ఈ తరహా సంబంధించినటువంటి ఇబ్బందులు కూడా ఎదురవుతాయి. కాబట్టి మీ వ్యక్తిగత జీవితంలో ఎటువంటి బిజీగా ఉన్నా, ఎంత సమస్యల్లో ఉన్నా కాస్త మీరు ఇష్టపడినటువంటి వారి మీద, మీరు ప్రేమించినటువంటి వారి మీద చులకనగా కానీ అజాగ్రత్త కానీ చూయించడం అంత మంచిది కాదు.
అదేవిధంగా కొన్ని సందర్భాలలో ఈగోకు వెళ్ళటము, నేను చెప్పినట్టుగా వినాలి, నా మాటలోనే ఉండాలి, నేను అనుకున్నదే జరగాలి అని తొందరపడి మా నోటికి అనిపించిన విధంగా దురుసుగా మాట్లాడటం వల్ల కూడా విడిపోయేటటువంటి పరిస్థితులు, దూరం అయ్యేటటువంటి పరిస్థితులు కూడా చాలా అధికంగా ఉన్నాయి. కాబట్టి ఈ రెండు సందర్భాలలో మాత్రము మీరు ఇష్టపడిన స్త్రీలలో కానీ పురుషులలో కానీ అట్లా నిర్లక్ష్యం చేయటము, మనసుకు అనిపించిన విధంగా ప్రవర్తించే ప్రయత్నం చేయటము చేసుకోవటం మంచిది కాదు. ఇక ఈ రాశి కలిగిన వారికి ఈ మాసకాలంలో ప్రేమించిన వారికి తమ ప్రేమను తెలియపరిచే అంశంలో మాత్రము ఈ నాలుగో నెలలో మీకు మంచి సత్ఫలితాలను చూపిస్తాయి. కాబట్టి మనసులో ఉన్నటువంటి ఇష్టాన్ని మీరు ఇష్టపడిన వారికి చెప్పుకునే అంశాన్ని ఈ సమయకాలంలో మీరు తెలియపరచుకోవడం వలన, అంటే ఈ పన్నెండో తారీఖు పౌర్ణమి ఉంటుంది, అంటే ఎనిమిదో తారీఖు నుంచి ఇరవై తారీఖు మధ్యలో ఇరవై ఏడు అమావాస్య ఉంది. కాబట్టి ఈ ఇరవై తారీఖు మధ్యలో మాత్రము మీ మనసులో ఏదైతే ఇష్టం కలిగిన అంశం ఉంటుందో అది తెలియపరచడం వల్ల మీకు కాస్త అనుకూలమైనటువంటి ప్రతికూలతను కూడా వస్తుంది. అలాగే మీ ప్రేమని తల్లిదండ్రులకు తెలియపరచాలనుకునేటటువంటి యువత యువకులలో కూడా ఈ పన్నెండు నుంచి ఇరవై రెండు మధ్య వ్యవధిలో కూడా మీ మనసులో ఉన్నటువంటి విషయాన్ని పెద్దవాళ్ళు తెలియపరచాలి. అంటే మీకు ఏదైనా సంబంధాలు చూస్తున్నా మళ్ళీ మనం చెప్పలేదనేటువంటి ఆలోచన లేకుండా, తర్వాత మీరు ఏదైనా పెద్దవాళ్ళు తెలియపరిచే ముందు ఉద్యోగము, చదువు విధానం ఇదంతా పూర్తయిన తర్వాత తెలియపరుద్దామని అనుకునే ఈ తరహా ఆలోచనలు ఉన్నా, ఈ ఏమన్నా మీకు కాస్త క్లారిఫికేషన్గా ఒక లైన్లో వచ్చినప్పుడు వీటిని మీరు తెలియపరచుకోవటంలో మీకు ఏ ఇబ్బంది లేదు. కాబట్టి ఈ అంశాలని తెలియపరచడము ఈ సమయకాలం మీకు అనుకూలతగానే ఉంటుంది. తర్వాత మీ నుంచి విడిపోయినటువంటి ప్రేమికులు కూడా ఇంతకుముందు ఏదైతే కొంత ప్రేమాభిమానంగా ఉండి ఇష్టంతో కలిసి జీవించినటువంటి వారు కొన్ని పరిస్థితుల మధ్య దూరమై విడిపోయిన వారు ఉన్నారో వారిని తిరిగి కలుపుకోవడానికి మీరు చేసే ఏ ప్రయత్నాలు కూడా ఇంతకుముందు ఫలించినవి ఈ సమయకాలంలో ఈ విశ్వసనామ సంవత్సరంలో మీకు మంచిగా చక్కగా అనుకూలమైనటువంటి ఫలితాలను చూపిస్తాయి. కాబట్టి ఈ సమయంలో మాత్రము మీరు దూరమైన వారిని దగ్గర చేసుకునే ప్రయత్నాలు మంచి సత్ఫలితాలను ఇస్తాయి. కాకపోతే మీరేంటంటే వారంతటా వారే వస్తారనే దాన్ని విడిచిపెట్టి మీరు మరలా తిరిగి మాట్లాడటానికో, మెసేజ్ చేయటానికో, తిరిగి కలుపుకోవడానికో కొన్ని ప్రయత్నాలు చేస్తే తప్పకుండా బాగుంటుంది. అలాగే ఈ రాశి కలిగినటువంటి వారిలో కొంత భార్యాభర్తలకు సంబంధించినటువంటి సమస్యలు, అంటే ఈ వృశ్చిక రాశి కలిగినటువంటి ప్రేమ సంబంధించిన భార్యాభర్తల ప్రేమలో కూడా కొన్ని మార్పులు, అంటే గతంలో ఏదైనా ఇరువురు మధ్య సంబంధాలు సరిగ్గా లేక భార్యాభర్తలు విడిపోయి ఉన్నా, కొన్ని కోర్టుకు సంబంధించిన సమస్యల పట్ల తిరుగుతున్నా, లేదు పరస్త్రీ పరపురుషుడు వ్యామోహంలో ఇరువురు ఒకరికొకరికి సంబంధం లేకుండా విడిపోయి వేరే సమస్యలు ఇబ్బందులు పడుతూ ఉన్నా, లేకపోతే వీరిరువురు కూడా పెద్దవాళ్ళ వలనో, అత్తమామల వలనో, కుటుంబీకుల వలనో ఏరే పరాయి వారి పరాయి చెప్పు చేతుల్లో పడిపోయి కుటుంబంలో పిల్లల్ని ఇల్లుని సరిగ్గా పట్టించుకోకుండా వేరే చెడు మార్గంలో తిరుగుతున్నటువంటి అంశాలు ఏమైనా జరుగుతూ ఉన్నా కూడా ఈ తరహా సంబంధించిన అంశాల నుంచి బయటపడటానికి, ఆ అంశ సంబంధించినటువంటి సమస్యల నుంచి బయటపడటానికి ఈ సమయకాలం మాత్రం మీకు అనుకూలంగా ఉంది. కాబట్టి మనకు అనువైనటువంటి సమయకాలం అనుకూలంగా ఉన్నప్పుడు ఆ సమస్య నుంచి బయటపడేటటువంటి ప్రయత్నాలు చేసుకోవటం వలన మంచి ఫలితాలు తప్పకుండా అందుతాయి. అదే మాదిరిగా ఈ రాశి కలిగిన వారికి కొన్ని వివాహేతర సంబంధాల వలన బాధపడుతున్నటువంటి స్త్రీ పురుషులు, అంటే పెళ్ళైనటువంటి వారిలో కూడా వారి వ్యక్తిగత పర్సనల్ జీవితాల్లో కొన్ని సమస్యల వలన, అలాగే ఒక్కొక్క మనిషికి అనుకోకుండా కొంతమందితో ఏర్పడే పరిచయాల్లో భార్య ఉన్న పరాయి స్త్రీలతో సంబంధాలు నడుచుకోవటము, అలాగే స్త్రీలలో కూడా భర్తలు ఉన్నా కానీ పరాయి వ్యక్తులతో కొన్ని జరిగేటటువంటి సంబంధాలలో ముందుకు పోవటము, ఇలాంటి కొన్ని వివాహేతర సంబంధాలు స్త్రీ పురుషులలో, అలాగే వివాహం కాని యువతి యువకులలో కూడా ఈ సాఫ్ట్వేర్ ఫీల్డ్లో అక్కడ ఉద్యోగాలు చేసే దగ్గర కానీ, IT రంగాల్లో కానీ, బతుకు తెరువు కోసం విదేశాలకు వెళ్ళటంలో, గవర్నమెంట్ రంగాల్లో, లేదంటే బంధుమిత్రుల దగ్గర, కొంతమంది పెళ్ళిళ్ళ దగ్గర, ఫంక్షన్ల దగ్గర పరిచయమైనటువంటి స్నేహాలు కొన్ని అవి కూడా ప్రేమ వరకు వచ్చి ఇరువురు మధ్య కొన్ని పరిచయాలు బంధాలు ఏర్పడి తర్వాత పెళ్లి చేసుకుందాం అనుకునే సమయానికి విడిపోవటము, ఆ విడిపోయిన వారిని కలుపుకోవడానికి ఎన్ని ప్రయత్నాలు చేసినా ఇంట్లో పెద్దవాళ్ళకి నచ్చ విడదీశారో తెలియదు, కులమతాలు నచ్చక విడదీశారో తెలియదు, ఇరువురు మధ్య కొన్ని విభేదాలు ఏర్పడి విడిపోయారో తెలియదు. ఆ తరహా విడిపోయిన వారి గురించి మానసికంగా బాధపడేవారు కొంతమంది ఫేస్బుక్లని, వాట్సాప్లని, ఏదైతే ఇన్స్టాగ్రామ్, సోషల్ మీడియాలో ఇలాంటి వాటిని నమ్మి నమ్మక ద్రోహంగా దెబ్బతిని వారి విషయంలో కూడా నష్టపోయి మానసికంగా బాధపడుతున్న వారికి కూడా ఈ సమయకాలం ముందు ఈ ఏదైతే ఈ వివాహేతర సంబంధాల నుంచి యువత యువకుల వరకు ఇలా అర్ధంతరంగా మోసపోయిన వారి వరకు కూడా ఆ సమస్యతో బాధపడుతూ వాళ్ళకి నష్టం జరిగినా సరే, వాళ్ళు విడిచిపెట్టి పోయినా సరే, వాళ్ళు కాదని పోయినా కానీ వాళ్ళు మర్చిపోలేక వాళ్ళు కావాలని ఏదైతే మనసులో ఆందోళన పడుతూ వాళ్ళ గురించి బాధపడుతూ వేదన పడుతున్నటువంటి వారు ఉన్నారో, మీకు ఏ బాధ అయితే కలిగించినటువంటి పరిస్థితి కాలం వల్ల ఏర్పడిందో ఆ బాధ నుంచి బయటపడే పరిస్థితి కూడా కాలమే మీకు ఎదురవుతుంది. ఒక వ్యక్తి సహకారాల వల్ల మీ స్వతంత్ర నిర్ణయాలు తెలివి వలన కూడా ఆ సమస్య నుంచి అవరోధించి మీ జీవితానికి సంబంధించిన తగే సరైన మార్గాన్ని కరెక్ట్గా దారిలో పెట్టుకున్నటువంటి ప్రయత్నం జరుగుతుంది. ఇంకొక అంశం ఏమిటంటే, ఎప్పుడైతే మనిషి జీవితంలో ఇరువురికి మధ్య కోపతాపాన్ని వచ్చే నిర్ణయాల వల్ల విడిపోయేవి తక్కువ పర్సెంట్ అయితే, చాలామంది కూడా చాలా కాలంగా ప్రేమించుకున్న వారిని విడదీయడానికి చేసే కొన్ని చెడు ప్రయోగాలు, పెద్దవాళ్ళ మాటలు వినట్లేదని చెప్పి వాళ్ళ మాటలో వాళ్ళ అనుకూలతలు రావాలని చెప్పి చేసే కొన్ని చెడు ప్రభావాలు, పిల్లలు కూడా పెద్దవాళ్ళ మాట వినకోకుండా ప్రేమించిన వాళ్ళ మార్గంలో పోవడానికి చేసే కొన్ని చెడు ప్రయత్నాలు, కొన్ని మరుగుమందని, వశీకరణ అని, చెడు పూజలని, ఇలాంటివి కొన్ని ప్రయోగ ప్రభావాలు జరిగినప్పుడు కూడా మనకు అనుకూలంగా ఉండి అన్ఎక్స్పెక్టెడ్గా ఏ సమస్య లేకుండా మన నుంచి విడిపోవడానికి ఎక్కువ ప్రయత్నాలు జరుగుతాయి. ఇలాంటి సమస్య ఎంతో కాలంగా మిమ్మల్ని వెంటాడుతూ చాలా లాంగ్ టైంలో సమస్య మిమ్మల్ని విడిచిపెట్టిపోకుండా మీ వెంటే పడుతుంది అంటే మాత్రము తప్పకుండా ఆ సమస్య మీకు మీ స్వతహా కలిగింది కాదు, కొన్ని చెడు ప్రయత్న ప్రభావాల వల్ల జరిగిందని అర్థం చేసుకోవాలి. ఆ తరహా సంబంధించిన సమస్య ఏదైనా ఉండి ఆ సమస్య నుంచి ఎలా బయటపడాలో తెలియక ఎన్ని ప్రయత్నాలు చేసినా మా సమస్య మీకు తీరక మానసికమైన ఆందోళన ఏదైనా ఉండి ఉంటే తప్పకుండా మీరు సంప్రదించగలిగినట్టుగైతే మీ సమస్యకు నూటికి నూరు శాతం పూర్తి పరిష్కారం జరుగుతుంది. సర్వేజన సుఖినో భవంతు.
హాయ్ అండి, అందరికీ నమస్కారం. నేను మీ శ్రీలలిత. మీ అందరికీ మన గురువు గారు శ్రీనివాస్ రాజు గారి గురించి చెప్పడానికి వచ్చానండి. ఆయన ఏంటంటే విద్య, ఆరోగ్యం, వ్యాపారం, వివాహం అనేది మన లైఫ్లో చాలా ఇంపార్టెంట్. ఇందులో మనకి ఎన్నో ఎడుదొడుకులు రావడం, మనం చాలా సమస్యలకి లోనవుతూ ఉంటాం, సతమతం అవుతూ ఉంటాం. అలాంటప్పుడు మన శ్రీనివాస్ రాజు గారిని మీరు సంప్రదించినట్టయితే మీ జీవితంలో జరిగే ప్రతి విషయాన్ని ఆయన మీకు చెప్పి మీకు ఎలాంటి సొల్యూషన్ కావాలో, ఎలాంటి పూజలతో మీ పరిష్కారం అవుతుందో, అలాగే ప్రేమ, పెళ్లి, ఇంకా వ్యాపారం, యుఎస్కి వెళ్ళాలనుకుంటారు, ఇవన్నీ సమస్యలు మన శ్రీనివాస్ రాజు గారు మనకు పరిష్కరిస్తారు. ఇంకెందుకు ఆలస్యం, శ్రీనివాస్ రాజు గారు యూట్యూబ్ ఛానల్ అయినా కింద స్క్రోల్ అవుతుంది, మన ఛానల్ ఫాలో చేయండి. మీ జీవితాన్ని ఒక బంగారు బాటలో నడిపించుకోండి. All the best.